Hello friends, hi, good afternoon to all of you. So ఇవాళ నేనైతే ఏదైతే కరెంట్ బిల్ ఉందో సో దాని గురించి మంచి అప్డేట్ అయితే తీసుకొచ్చానండి. సో ఇంతకీ ప్రతి ఒక్కరైతే తెలుసుకోవాల్సిన విషయం ఇది, ఎందుకంటే కరెంట్ బిల్ అనేది ప్రతి ఒక్కరైతే కంపల్సరీగా పే చేయాల్సిందే కాబట్టి. సో చూసుకున్నట్లయితే మనకు కరెంట్ బిల్ వచ్చేసి చాలామంది ఆన్లైన్లో అట్లా పే చేస్తూ ఉంటారు కదా. సో అలాంటి వాళ్ళ కోసం అయితే ఇప్పుడు ఒక మంచి అప్డేట్ రావడం జరిగింది. సో ఇంతకీ అప్డేట్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇప్పుడు 70 to 80% of the people ఎట్లాంటి మనకు ట్రాన్సాక్షన్స్ ఆన్లైన్ షాపింగ్ కానివ్వండి, లేకపోతే మన మొబైల్ రీఛార్జ్ కోసం కానివ్వండి, కరెంట్ బిల్ కోసము, రెంట్ కోసం, ప్రతి దానికైతే యూపీఐ యాప్స్ నుంచి యూస్ చేస్తూ ఉన్నారు కదా. సో ప్రతి దానికైతే ఫోన్పే, పేటిఎం, గూగుల్ పే ఇట్లాంటి వాటిని యూస్ చేయడం జరిగింది. కాకపోతే రీసెంట్గా మనకు జూలై మంత్ నుంచి ఎవరైతే కరెంట్ బిల్ పే చేస్తున్నారో సో వాళ్ళ కోసం అయితే అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఆర్బీఐ అయితే కొత్త రూల్స్ పాస్ చేయడం జరిగిందండి ఈ పర్టికులర్గా ఈ కరెంట్ బిల్ పైన. సో ఆ రూల్స్ ఏంటి అనేది చూసుకున్నట్లయితే మనకు సో మనం ఇప్పటి నుంచి జూలై మంత్ నుంచి ఏదైతే కరెంట్ బిల్ వస్తుందో అది మనము ఆన్లైన్ పేమెంట్స్తో అయితే చేయనికే అవకాశం అయితే లేదండి. ఫోన్పే, గూగుల్ పే అట్లాంటి వాటితో మనకు పే చేయడానికి ఆప్షన్ అయితే లేదండి. సో అఫీషియల్ వెబ్సైట్ నుంచే మనమైతే ఈ పేమెంట్ అయితే చేసుకోవాల్సి వస్తుంది, లేకపోతే మనకు పేమెంట్ అయితే చేయబడదు. సో కంపల్సరీగా ప్రతి ఒక్కరైతే ఆర్బీఐ నిబంధనల ప్రకారం ఇన్ కేస్ తెలంగాణ అయితే టీఎస్పీఎస్పీ, డిఈసిఎల్ అట్లాంటిది, ఏపీ అయితే అట్లా పర్టికులర్ యాప్స్ నుంచి అయితే మనము చేసుకోవాల్సి వస్తుంది. లేకపోతే వెబ్సైట్లోకి వెళ్ళి కూడా మనం పేమెంట్ అయితే చేయొచ్చండి. సో అప్పుడే మనకైతే పేమెంట్ సక్సెస్ అయితే అవుతుంది. సో ఈ రూల్ వచ్చేసి మనకు జూలై మంత్ నుంచి అమల్లోకి రానుంది, ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది కూడా. సో ప్రతి ఒక్కరు ఇప్పటి నుంచి ఎవరైతే ఇంకా పే చేయకుండా ఉన్నారో సో వాళ్ళైతే అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళేసి మనమైతే పేమెంట్ చేయాలి. సో పేటిఎం, ఫోన్పే, గూగుల్ pay ఇట్లాంటిది అయితే వర్క్ చేయదండి పర్టికులర్గా మనకు కరెంట్ బిల్ కోసం అయితే. So hope you understand. Thank you for watching. This is the information అండి. సో ప్రతి ఒక్కరైతే తెలుసుకోవాల్సిన విషయం కాబట్టి సో డెఫినెట్గా మ్యాక్సిమం పాసిబుల్ అయినంత వరకు అయితే షేర్ చేయడానికి ట్రై చేయండి. అండ్ అలాగే వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి అయితే షేర్ అవుతుంది. So thank you for watching once again. Please do like and subscribe. Bye అండి.